ఫ్రెండ్స్, ఈరోజు మన వీడియోలో ఫ్రెండ్స్ మీరు చూస్తారు కదా, ఈ బోర్డుకి ఇన్వర్టర్ ఫేస్ కనెక్షన్ ఏ విధంగా వేయాలి, మెయిన్ ఫేస్ కనెక్షన్ ఏ విధంగా వేయాలి, అలాగే పాయింట్లు ఫేస్ కనెక్షన్ ఏ విధంగా వేయాలి, అలాగే న్యూట్రల్ కనెక్షన్ ఏ విధంగా వేయాలి అనేది ఇలా పూర్తిగా వివరిస్తానండి. ఫ్రెండ్స్, మనం ముందుగా చూసుకున్నట్లయితే ఫ్రెండ్స్ మీరు చూస్తున్నారు కదా, ఇది ఎంసీబీ బోర్డు దగ్గర నుంచి వచ్చినటువంటి మెయిన్ ఫేస్, అలాగే నార్మల్ ఇన్వర్టర్ ఫేస్, న్యూట్రల్, అలాగే ఎర్త్ అండి. ఫ్రెండ్స్, మీరు బాగా అబ్జర్వ్ చేసినట్లయితే ఫ్రెండ్స్ మీరు చూస్తున్నారు కదా, ఇది two point zero yellow colour main main అంటే ఫేస్ వైర్ అండి. అలాగే బ్లాక్ కలర్ చూస్తున్నారు కదా, black colour two point zero ఇది న్యూట్రల్ కి మనకు వాడదాము. అలాగే ఫ్రెండ్స్ మీరు చూస్తున్నారు కదా, yellow wire one point five అండి, ఇన్వర్టర్ ఫేస్ కి ఈ వైర్ వాడతాము. అలాగే ఇది వన్ పాయింట్ జీరో అండి, ఇది ఎర్త్కి మనం వాడదామండి. ఇప్పుడు మనం ఈ బోర్డు కనెక్షన్ ఏ విధంగా వేయాలని చెప్తాను. ఫ్రెండ్స్ మీరు చూస్తున్నారు కదా, నేను నార్మల్ గా ఇన్వర్టర్ ఫేస్ కంగా ఒకటి అరేంజ్ చేసుకున్నాను, అలాగే మెయిన్ ఫేస్ కంగా ఒక కనెక్షన్ అనేది అరేంజ్ చేసుకున్నాను. ఇప్పుడు మనం దీని వీడియో అనేది మన ఛానల్లో ఉందండి, ప్రీవియస్ గా చూడండి. ఫ్రెండ్స్ ముందుగా మనం ఏం చేద్దామంటే మీరు చూస్తున్నారు కదా, two point zero main face అండి. ఇది మెయిన్ ఫేస్ అంటే మెయిన్ ఫేస్ కి సంబంధించిన కామన్ స్విచ్లు ఉన్నాయి కదా, ఆ స్విచ్ లో ఒక కింద టెర్మినల్ కనెక్ట్ చేయాలండి. అంటే కామన్ గా నేను వైర్ లీడ్ తీసి ఒక ఒక విధంగా అరేంజ్ అనేది చేసుకున్నాను. ఇప్పుడు మనం ఈ వైరు, ఆ వైర్ అంటే ఈ రెడ్ కలర్ వైర్ ఉంది కదా, ఆ వైర్ కి దేన్ని కనెక్ట్ చేసినా దాని మీద దాని మీద కనెక్ట్ అయి ఉన్న వైర్లు ఉన్నాయి కదా, మొత్తం స్విచ్లు దాని మీద కనెక్ట్ అయిన స్విచ్లు ఉన్నాయి కదండి, ఆ స్విచ్లు అన్నిటికి మెయిన్ ఫేస్ అనేది వెళ్తుంది. ఈ విధంగా నేను మెయిన్ ఫేస్ వేసాను. ఫ్రెండ్స్ మీరు చూస్తున్నారు కదా, ఇన్వర్టర్ ఫేస్ అనేది. ఇది ఇన్వర్టర్ ఫేస్ ఏం చేయాలంటే మనం ఇన్వర్టర్ ఇన్వర్టర్కి సంబంధించిన ఒక లైన్ అనేది వేసుకున్నాము. దానికి అలాగే రెండు టూ వే స్విచ్లో ఒక వన్ వే స్విచ్ ఉంది కదండి, దేన్ని కనెక్ట్ చేసినా పర్లేదు. నేను ఏం చేస్తున్నానంటే టూ వే స్విచ్లో ఒక సెంటర్ టెర్మినల్ కనెక్ట్ చేస్తున్నాను. ఆల్రెడీ ముందు నేను వైరింగ్ అనేది చేసుకున్నాను. వీటికి ఈ విధంగా కనెక్ట్ చేశానండి. కనెక్ట్ చేసిన తర్వాత ఫ్రెండ్స్ మీరు చూస్తున్నారు కదా, న్యూట్రల్లో ఎర్త్ పక్కన పెట్టుకుందాం, ఎందుకంటే ఇప్పుడు మనం దాంతో పని లేదండి. మనం ఏం చేద్దామంటే ఫ్రెండ్స్ నేను నేను తీసాను కదా వైర్లు, ఇవి ఇదే రూమ్ లో ఏరే బోర్డు ఉందండి, ఆ బోర్డుకి వెళ్ళినటువంటి ఫేస్ న్యూట్రల్ అలాగే ఎత్తండి, ఎందుకంటే అక్కడ ఇన్వర్టర్ అవసరం లేదంటే అందుకోసమనే నేను ఈ మూడే వేస్తాను. టూ పాయింట్ జీరోలో మెయిన్ మెయిన్ అండి, వన్ పాయింట్ జీరో ఎత్తు వేసాను. ఇప్పుడు మనం ఏం చేద్దామంటే ఇందాక మనం మెయిన్ ఫేస్ మీద ఉన్నటువంటి స్విచ్లు ఉన్నాయి కదా, ఆ స్విచ్లో ఏ స్విచ్ కన్నా పర్లేదు కింద టెర్మినల్ కనెక్ట్ చేయాలండి. దానికోసం నేను పైన కింద ఉన్న స్విచ్కి కొలత వేసుకొని కట్ చేసుకుంటున్నాను. కట్ చేసుకొని దానికి కనెక్ట్ చేస్తానండి. ఈ విధంగా మనము అంటే అదే రూమ్లో ఉన్న మెయిన్ బో ఒక బోర్డు ఉంది కదా, సెకండరీ బోర్డు, ఆ బోర్డుకి ఈ విధంగా ఫేస్ అనేది కనెక్ట్ చేసామండి. ఇప్పుడు మనం ఈ బోర్డులోకి ఎంసీబీ దగ్గర నుంచి ఫేస్ వస్తుంది, ఇక్కడ నుంచి ఒక బోర్డు ఉంది కదా, ఆ బోర్డుకి ఫేస్ అనేది వెళ్తుందండి. మీరు చూస్తున్నారు ఫ్రెండ్స్, ఇది ఒక పాయింట్ అండి. ఇప్పుడు ఈ పాయింట్ మనం ఏం చేద్దామంటే మెయిన్ ఫేస్ మీద వేయాలనుకుంటున్నాం కాబట్టి మెయిన్ అంటే ఎంసీబీ దగ్గర నుంచి వచ్చేటువంటి మెయిన్ ఫేస్ మీద వేయాలనుకుంటున్నాం కాబట్టి దానికి సంబంధించిన స్విచ్లు ఉంటాయి కదా, ఆ స్విచ్ల యొక్క పై టెర్మినల్ దేనికైనా కనెక్ట్ చేసేయచ్చండి. అది red colour one point zero అండి.
మనం ఏం చేద్దామంటే మనం లీడ్ తీసుకొని మనం స్విచ్ ఒక కొలత వేసుకున్నాం కదా, ఆ కొలత కొలత వేసిన స్విచ్కి ఈ విధంగా మనం ఆ ఫేస్ని కనెక్ట్ చేస్తామండి. ఫ్రెండ్స్, ఎల్లో వైర్ పక్కన పెట్టాను కదా, అది న్యూట్రల్ అండి, వన్ పాయింట్ జీరో. ఈ విధంగా ఒక పాయింట్కి వేసుకున్నాము. అలాగే ఫ్రెండ్స్ మీరు చూస్తున్నారు కదా, ఇది ఒక్కో పాయింట్ అండి. ఈ పాయింట్ ఇది కూడా ఈ రెండు వైర్లు కనబడుతుంది కదా, బ్లాక్ బ్లాక్ ఎల్లో, అందులో రెండు కూడా one point zero square mm వైర్లు అండి. మనం ఏం చేద్దామంటే బ్లాక్ వైర్ ఉంది కదా, బ్లాక్ వైర్ న్యూట్రల్కి కనెక్ట్ చేసుకొని పక్కన పెట్టేసుకుందాము. ఫ్రెండ్స్, ఇందాక మీరు ఎల్లో వైర్ పక్కన పెట్టుకున్నారు, ఇప్పుడు బ్లాక్ వైర్ పక్కన పెట్టుకున్నాను డౌట్ రావచ్చు. ఫ్రెండ్స్, మనం వైర్లు బట్టి వైర్ కలర్ బట్టి డిసైడ్ చేయాలి, ఎందుకంటే డిసైడ్ డిసైడ్ చేయాలి. ఎందుకంటే రెడ్కి ఎల్లో వచ్చింది కాబట్టి రెడ్ వైర్ ఫేస్ వాడేసాం, ఎల్లో వైర్ మనం నార్మల్ న్యూట్రల్ వాడేసాం. ఇందులో ఎల్లో వైర్ బ్లాక్ వైర్ ఉన్నాయి కాబట్టి బ్లాక్ వైర్ న్యూట్రల్ వాడుకోవాలి. అలాగే ఎల్లో వైర్ అనేది ఫేస్కి వాడేమండి. ఫ్రెండ్స్, నా చేతిలో ఉన్నాయి కదా ఫ్రెండ్స్, ఇవి టూ వైరింగ్ సంబంధించిన మూడు వైర్లు అండి. అందులో బ్లాక్ వైర్ రెండు బ్లాక్లో ఒకటి రెడ్ కదా, అందులో బ్లాక్ వైర్లో చిన్న బ్లాక్ వైర్ ఉంది కదండి, ఇది డైరెక్ట్ న్యూట్రల్ కనెక్ట్ చేస్తే సరిపోతుంది. ఈ రెండు వైర్లు కనబడుతున్నాయి కదా, ఈ రెండు వైర్లు కామన్ వైర్లు అండి. ఎందుకంటే ఈ బోర్డు నుంచి సెకండరీ బోర్డు ఉందని చెప్పాను కదా, అక్కడికి వెళ్ళినటువంటి కామన్ వైర్లు అండి. కామన్ వైర్లు కదా. ఇప్పుడు మనం ఏం చేద్దామంటే బోర్డు అనేది రివర్స్లో ఉందండి, రివర్స్లో ఉన్న పర్లేదు. ఇప్పుడు మనం ఈ యొక్క రెడ్ వైర్ ఉంది కదా, రెడ్ వైర్ ఏం చేయాలంటే అక్కడ టూ వే స్విచ్ కనబడుతుంది కదా ఫ్రెండ్స్, ఆ టూ వే స్విచ్ యొక్క మనం ఏ టూ వే స్విచ్కి వేయాలనుకుంటున్నామో ఆ టూ వే స్విచ్ యొక్క పై టెర్మినల్కి అది కనెక్ట్ చేయాలండి. సరే, అదే విధంగా నేను పై టెర్మినల్ కనెక్ట్ చేశాను. ఈ వైర్లు వన్ పాయింట్ జీరో వైర్లేనండి. ఇప్పుడు బ్లాక్ కలర్ వైర్ ఉంది కదా, బ్లాక్ కలర్ వైర్ ఏం చేయాలంటే ఆ టూ మనం రెడ్ వైర్ కనెక్ట్ చేసిన టూ వే స్విచ్ ఉంది కదా, ఆ టూ వే స్విచ్ యొక్క కింద టెర్మినల్ కనెక్ట్ చేయాలండి. మధ్య టెర్మినల్కి ఆల్రెడీ మనం ఫేస్ వైర్ అనేది కనెక్ట్ చేస్తాం కాబట్టి ఈ విధంగా కామన్స్ ఇక్కడ కనెక్ట్ చేసాము. అలాగే సెకండరీ బోర్డు ఉంది కదా, అందులో కూడా కామన్స్ మనం అటాచ్ చేయాలండి. ఆ వీడియో కూడా మీకు పెడతాను ఫ్రెండ్స్. మీరు చూస్తున్నారు కదా, ఇది ఫ్యాన్ కానీ లైట్ కానీ అండి. ఎందుకంటే ఒక ఫ్యాన్కి ఒకటి, ఒక అలాగే లైట్ ఒకటి మనం టూ వే వైరింగ్ చేసుకుంటాం కదా, అందులో బ్లాక్ వైర్ పక్కన పెట్టాం కదండి, అది న్యూట్రల్ అండి, న్యూట్రల్తో కలిపేస్తే సరిపోతుంది. ఫ్రెండ్స్, ఈ రెండు వైర్లు ఉన్నాయి కదా, ఈ రెండు వైర్లు కామన్ వైర్లు అండి. కామన్ వైర్లు ఇది వన్ పాయింట్ జీరోలో రెండు కూడా. ఇప్పుడు ఏంటంటే రెడ్ వైర్ ఉంది కదా, ఆ రెడ్ వైర్ మనం ఇందాక కనెక్ట్ చేసిన టూ వే స్విచ్ కాకుండా ఒక టూ వే స్విచ్ కూడా ఉంది కదండి, దానికి మనం పై టెర్మినల్ ఉంటుంది కదా, పై టెర్మినల్కి కనెక్ట్ చేసుకోవాలండి. అదే ఈ విధంగా నేను పై టెర్మినల్కి రెడ్ వైర్ అనేది కనెక్ట్ చేస్తాను. తర్వాత ఏంటంటే ఇప్పుడు ఎల్లో వైర్ కనబడుతుంది కదా, ఎల్లో వైర్ కూడా మనము అదే టూ వే స్విచ్ ఉంది కదండి, ఆ టూ వే స్విచ్ యొక్క కింద టెర్మినల్కి కనెక్ట్ చేసుకోవాలండి. మధ్య టెర్మినల్కి ఆల్రెడీ మనం ఫేస్ అనేది కనెక్ట్ చేస్తాం కాబట్టి ఇక్కడ ఈ విధంగా మనము టూ వే వైరింగ్లో ఒక స్విచ్కి వేస్తాము. అలాగే ఇది రెండో స్విచ్ అండి, రెండో స్విచ్ కూడా సింపుల్గా మనము కామన్స్ అనేవి కలిపేసాము. సరే ఫ్రెండ్స్, చాలా ఈజీగా ఉంటుందండి. మనం ఏం చేద్దామంటే ఫ్రెండ్స్, ఇప్పుడు దాకా మనం ఫేస్ కనెక్ట్ చేసాం కదా, ఇప్పుడు మనం ఏం చేద్దామంటే న్యూట్రల్స్ ఉంటాయి కదా, న్యూట్రల్స్ అన్ని కూడా మనం కనెక్షన్ అనేది వేద్దామండి. ఫ్రెండ్స్, మొత్తం న్యూట్రల్స్ అన్ని మనం ఒక దగ్గర తీసుకున్నాము. తీసుకున్న తర్వాత ఈ విధంగా మనము న్యూట్రల్స్ అన్ని ఏకంగా అంటే ఒకేలా ఉండేలా కట్ చేసుకోవాలి. కట్ చేసుకున్న తర్వాత నీళ్ళు తీసుకోవాలండి, అన్ని నీళ్ళు కూడా.
చాలా సింపుల్గా ఉంటుందండి. ఫేస్ అనేది చాలా ఈజీగా వేసాం, ఇప్పుడు న్యూట్రల్ కూడా అంత ఈజీగానే ఉంటుంది. ఇప్పుడు ఏం చేద్దామంటే ఆ వైర్లన్నీ కలిపి కలిపేసి జాయింట్ అనేది చేసానండి. ఈ విధంగా జాయింట్ చేశాను ఫ్రెండ్స్. అలాగే మీరు చూస్తున్నారు కదా, ఇక్కడ సాకెట్కి న్యూట్రల్ వేయాలి, అలాగే పవర్ ఇండికేటర్ కూడా న్యూట్రల్ వేయాలి కాబట్టి రెండాటికి కాంబైన్ చేస్తానండి. కంబైన్ చేసిన తర్వాత ఈ వైర్ అటుకెళ్ళి డైరెక్ట్గా మనం న్యూట్రల్లో కలిపేస్తే సాకెట్కి న్యూట్రల్ వెళ్ళిపోద్ది, అలాగే పవర్ ఇండికేటర్ కూడా న్యూట్రల్ వెళ్ళిపోద్ది అండి. ఈ విధంగా న్యూట్రల్ వైర్లు అనేది మనము కనెక్ట్ చేసుకున్నాము. కనెక్ట్ చేసుకున్న తర్వాత కూడా మనం ఏం చేద్దామంటే ఆ న్యూట్రల్లో ఎలాంటి ఫేస్కి, అలాగే అక్కడ మెటల్ బాక్స్ ఉంది కదా, మెటల్ బాక్స్కి అంటకుండా టేప్ అనేది వేసుకోవాలండి. ఒకవేళ పేస్ట్తో కలిస్తే డ్యామేజ్ అయ్యే అవకాశం ఉంటుంది కాబట్టి టేప్ అనేది పక్కగా వేసుకోవాలి ఫ్రెండ్స్. ఈ విధంగా న్యూట్రల్లో కనెక్షన్ అనేది వేసాం కదా ఫ్రెండ్స్. నేను తీస్తున్నాను కదా బ్లూ కలర్ వైరు, అవి ఎత్తండి. ఎత్తు కూడా మనము ఎక్స్ట్రా వైర్లు ఉంటే కట్ చేసుకుందాము. కట్ చేసుకున్న తర్వాత ఇలా నీళ్ళు అనేవి తీసుకుందామండి. ఎందుకంటే కనెక్షన్ వేయాలి కాబట్టి నీళ్ళు తీసుకున్నాము. నీళ్ళు తీసుకున్న తర్వాత వీటికి మనం ఒక రెండు వైర్లు అటాచ్ చేద్దాము. ఎందుకంటే మనం నార్మల్గా సాకెట్లో ఒక ఎత్త టెర్మినల్ ఉంటుంది, అలాగే మనం అక్కడ మెటల్ బాక్స్ కనబడుతుంది కదా, మెటల్ బాక్స్ కూడా మనం ఎత్త అనేది కనెక్ట్ చేయాలి కాబట్టి రెండు వైర్లు ఎక్స్ట్రా తీసుకున్నానండి. ఎక్స్ట్రా తీసుకుని ఇందాక కనెక్షన్ వేసిన దాంతో కలిపి కనెక్షన్ అనేది వేస్తాను. వేసిన తర్వాత ఈ విధంగా టేప్ అనేది కొడుతున్నాను. టేప్ కొట్టిన తర్వాత కూడా మనం ఏం చేద్దామంటే డైరెక్ట్గా నీళ్ళు అనేది తీసుకుందామని. నీళ్ళు తీసుకున్న తర్వాత ఫ్రెండ్స్ నేను ఇప్పుడు మనం అది ఎత్త టెర్మినల్ ఉంది, ఎత్త ఉంది కదండి, అది మెటల్ బాక్స్ లోపల ఒక వైర్ ఒక స్క్రూ అనేది ఇస్తారు, దానికి కనెక్ట్ చేసినా పర్లేదు. మనం బోర్డులు బిగింతాం కదా ఫ్రెండ్స్, దానికి కనెక్ట్ చేసినా పర్లేదు. ఈ విధంగా ఎత్త అనేది ఆ మెటల్ బాక్స్ కూడా ఉంటుంది. ఈ విధంగా ఎత్త కనెక్షన్ మెటల్ బాక్స్కి వేసాం కదా. ఇప్పుడు మనం ఏం చేద్దామంటే డైరెక్ట్గా ఇది సాకెట్లో ఈ టెర్మినల్ ఉంటుంది కదండి పెద్దది, అంటే ఎల్లో ఎన్ టెర్మినల్ కంటే పెద్ద టెర్మినల్ ఉంటుంది ఈ టెర్మినల్, దానికి అటాచ్ చేద్దాం. అటాచ్ చేసిన తర్వాత ఫ్రెండ్స్ మీకు విషయం చెప్పాలి, మనం బోర్డులు బిగించేటప్పుడు జాగ్రత్తగా బిగించాలండి. లేకపోతే ఈ వైర్ ఈ బోర్డుల మధ్యలో వైర్లు పడిపోతాయి. వైర్లు పడిపోయాయి అనుకోండి డ్యామేజ్ అయ్యే అవకాశం ఉంటుంది కాబట్టి జాగ్రత్తగా బిగించుకోవాలండి. ఈ విధంగా నేను బోర్డు అనేది బిగించాను ఫ్రెండ్స్. ఈ విధంగా కనెక్షన్ అనేది పూర్తి అయిందండి ఫ్రెండ్స్. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరికొన్ని ఇంట్రెస్టింగ్ వీడియోస్ కోసం మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. పక్కన్న బెల్ ఐకాన్ కూడా యాక్టివేట్ చేయండి. ఏమైనా డౌట్ ఉంటే కింద కామెంట్ సెక్షన్లో.